సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. దాదాపు అనూహ్యమైన జీవ చైతన్యము బ్రహ్మమగునా? మొదటి భాగము. 30/11/2002 సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. సృష్టిలో చైతన్యము అవేర్నెస్ ఊహకు అందకయున్నది. ఇది శక్తి స్వరూపము అయినప్పటికీ ఒక జడ పదార్థమునందు చైతన్యమును మనము తీసుకొని రాలేకున్నాము. కాంతి లేని చీకటి ఉన్న ప్రదేశమున కాంతిని తీసుకురాగలుగుచున్నాము. చల్లని ప్రదేశమున ఉష్ణమును తీసుకురాగలుగుచున్నాము. మరణానంతరము శరీరములో చైతన్యమును తీసుకురాలేకున్నాము. ఈ చైతన్యము నేటి విజ్ఞానవేత్తలకు, సైంటిస్ట్స్ సైతము ఊహకు అందకయున్నది. చైతన్యము ఉన్న చోట పాత గుణములను మార్చి కొత్త గుణములు తెచ్చుట వీలగునని నేటి వైజ్ఞానికులు నిరూపించుచున్నారు. కరోనా అను శాస్త్రవేత్త DNA మరియు RNA అను అణువుల ఉత్పాదనము ద్వారా ఒక జీవిలోని గుణములను మార్చవచ్చునని ప్రతిపాదించుచున్నాడు. కానీ ఈ పరిశోధన వలన నిర్జీవమైన శరీరములో మరలా చైతన్యమును రప్పించుట వీలు పడదు. కావున ఈ వైజ్ఞానికులకు చైతన్యమును ఒక పదార్థము నుండి సృష్టించుట కానీ, చేతనమైన ప్రాణి నుండి అచేతనమైన మరి యొక్క ప్రాణిలోనికి చైతన్యమును మార్చుట కానీ వీలు పడలేదు. కావున సృష్టిలో గల అన్ని పదార్థములలో అత్యంత సూక్ష్మమై దాదాపు అనూహ్యమైన శక్తియే చైతన్యము. ఈ చైతన్యము కూడా సృష్టి అయిన ప్రకృతిలోని ఒక భాగమే.
ఇది పరాప్రకృతి అనబడుచున్నది. పర అనగా శ్రేష్టమైన ప్రకృతి, అనగా సృష్టించబడిన పదార్థము. ఇట్టి చైతన్యమును బ్రహ్మముగా ఆచార్యులు తీసుకున్నారు. కానీ ఈ చైతన్యము సృష్టియందు అంతటను వ్యాపించి లేదు. మరియు ఈ చైతన్యము గల శరీరమునందు జడమైన అపరా ప్రకృతి యొక్క ప్రభావమునకు చైతన్యము లొంగిపోయి పారిపోవుచున్నది. జడమైన వడగాలి దెబ్బకు మానవుని శరీరములోని చైతన్యము పారిపోవగా ఆ మానవుడు మరణించుచున్నాడు. ఇంత దుర్బలమైన ఈ చైతన్యము బ్రహ్మమగునా? బ్రహ్మము యొక్క భయము చేత సూర్యుడు నడుచుచున్నాడని భీషోదేతి సూర్యః అని శృతి చెప్పుచున్నది. అయితే సూర్య తేజస్సునే బ్రహ్మమందుమా? ఒక దీపమును వెలిగించి మనము తేజస్సును పుట్టించుచున్నాము. ఆ దీపమును ఆర్పి తేజస్సును అంతమొందించుచున్నాము. ఇట్లు మానవునకు వశమైన జడమైన తేజస్సు బ్రహ్మమగున? ఈ విధముగా లోపములను చూచుచున్నచో సృష్టిలోని ఏ పదార్థము బ్రహ్మము కాదు. కావుననే శృతి నేతి నేతి అని చెప్పుచున్నది. అసలు సృష్టి సృష్టికర్త ఎట్లగును? సృష్టియే సృష్టికర్త అయినచో సృష్టికర్త కన్నా రెండవది లేదు గదా. అదే నిజమైనచో సృష్టికర్త సృష్టిని సృష్టించుట అసత్యమగునా? సృష్టించుట అసత్యమైనచో సయిదం సర్వమసృజత అనగా ఆయన ఈ జగత్తును సృష్టించెను అను శృతి అసత్యము కావలసి వచ్చును. కావున సృష్టికర్త కన్నా భిన్నమైనది అత్యల్పమైనను ఉండియే తీరవలయును. ఆయన కన్నా భిన్నమైనది సృష్టి అనబడుచున్నది. ఆయన కన్నా భిన్నమైనది ఆయన కాదు. మన ఊహ ఈ సృష్టిని దాటిపోలేదు. సృష్టిలో ఉన్న ద్రవ్యము అంతయు శక్తిగా మారినది అనుకుందుము. అనగా ప్రళయమున ద్వాదశాదిత్యుల తేజస్సు చేత సృష్టిలోని ద్రవ్య పదార్థములన్నీ దగ్ధములై తేజస్సుగా మారినవి. అప్పుడు ఈ జగత్తులోని ఆకాశమనబడు శూన్యమంతయును తేజస్సుతో నిండియున్నది. ఇది మన ఊహకు అందును. ఈ తేజస్సు కూడా ద్వాదశాదిత్యులతో సహా అంతరించినది. ఇప్పుడు సృష్టి అంతయు శూన్యమైన ఆకాశముగా మిగిలియున్నది. అనగా పంచభూతములలో 5 ఎలిమెంట్స్, 4 భూతములగు భూమి, జలము, అగ్ని, వాయువు లయించినవి. మొదటి భూతమగు ఆకాశమే మిగిలినది. ఆకాశము పరమాత్మ నుండి పుట్టినదని శృతి చెప్పుచున్నది. ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి భూమి, భూమి నుండి వృక్షములు, వృక్షముల నుండి అన్నము, అన్నము నుండి ప్రాణి వరుసగా పుట్టినారని ఆకాశాద్ వాయు అను శృతి చెప్పుచున్నది. మరి ఈ శూన్యమైన ఆకాశము దేని నుండి పుట్టినది? ఆకాశము పరమాత్మ నుండి పుట్టినదని ఆత్మనః ఆకాశః సంభూతః అను శృతి చెప్పుచున్నది. కార్యము నశించినచో కారణము గోచరమగును. కారణము మట్టి, కార్యము కుండ. కుండను పగులగొట్టి చూర్ణము చేసినచో దానికి కారణమగు మట్టి సస్వరూపము గోచరమగుచున్నది. పరమాత్మ కారణము, ఆకాశము కార్యము. కావున పరమాత్మ గోచరించవలెనన్నచో ఆకాశము అనగా శూన్యము లయించవలెను. ద్రవ్యము శక్తి లయించగా మిగిలిన శూన్యము ఊహకు అందుచున్నది. ఈ శూన్యము అదృశ్యమైనచో ఏమి గోచరించుచున్నది? కనులు మూసుకొనుడు, మీ ఆయుర్దాయ కాలమంతయు ఆలోచించుడు. శూన్యములయమైన తర్వాత స్థితి నీ ఊహకు అందదు. ఈ ఊహాతీతమైన స్థితిని అవ్యక్తము అందురు. ఈ స్థితిని దాటిన గాని అవ్యక్తమునకు అతీతుడైన పరమాత్మ గోచరింపడు. అవ్యక్తాత్ పురుషపరహ అని శృతి. ఈ అవ్యక్తమును ఏ ప్రాణియూ దాటలేడు. దీనినే మహామాయ అందురు. శుకమహర్షి సైతము ఇంకనూ శూన్యములోనే ప్రయాణించుచున్నాడని రామకృష్ణ పరమహంస ఒకసారి చెప్పెను. అనగా శూన్యము లయించిన తర్వాత స్థితికి శుకుడు సహితము ఊహించలేకున్నాడని అర్థము. కావున పరమాత్మ సస్వరూపము బ్రహ్మర్షులకును దేవతలకును ఊహలకు అందకున్నది. ఆయన సస్వరూపము ఎవ్వరికిని ఎప్పటికినీ గోచరించదు. ఇటువంటి బ్రహ్మము యొక్క అసలు స్వరూపమును నేను మాత్రము ఎట్లు తెలియగలను అని నచికేతునితో యమధర్మరాజు కథమేతత్ విజానీయం అని చెప్పినాడు. మరియును యస్యామతం తస్యమతం అని ఆయన ఎప్పటికిని ఎవ్వరికిని బ్రహ్మము తెలియదు అని తెలుసుకున్నవాడే బ్రహ్మమును గురించి తెలిసినవాడు అని చెప్పినాడు.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.